నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మోదీ 3.0 ప్రభుత్వంలో కష్టాలన్నీ మోడీకే వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే వాస్తవానికి కూడా ఇవాళ ఆర్ఎస్ఎస్తో రిఫ్ట్ కానీ లేకుంటే జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకున్నటువంటి విధానాలు చూస్తుంటే ఖచ్చితంగా మోదీకి భవిష్యత్ కాలంలో మరింత కష్టకాలం రాబోతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే వాస్తవానికి కూడా కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుంది అనేది పెద్దల నానుడి. అది ఖచ్చితంగా కూడా 2014లో 19లో కూడా బీజేపీని విజయ తీరాలకు చేర్చినటువంటి మోదీ రెండుసార్లు తిరుగులేని మెజార్టీ సాధించింది బీజేపీ పార్టీ. కానీ ప్రభుత్వాన్ని శాసించి ప్రధాని హోదాలో ఏకచిత్రాధిపత్యం కూడా అనుభవించాడు మోడీ అని చెప్పుకోవాలి. కానీ తను ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా కూడా ఆయన పరిపాలన అంతా కూడా సాగింది. కానీ 2024లో మాత్రం మూడోసారి బీజేపీ సార్వత్రిక ఎన్నికల్లో సంపూర్ణమైనటువంటి మెజార్టీ రాకపోవడంతో ఇండియా కూటమితో పాటుగా బీజేపీ మూలమైనటువంటి ఆర్ఎస్ఎస్ నుంచి గత కొంతకాలంగా మోదీపై పరోక్షంగా విమర్శల జడివాన కురుస్తోంది. ముఖ్యంగా ఆశకు అంతులేదు, మనిషి ఇంకా కోరుకుంటాడు అంటూ కూడా కొందరు సూపర్ మ్యాన్ అవ్వాలనుకుంటారు, ఇక్కడితో ఆగిపోరు, భగవంతుడిగా మారాలని కూడా కోరుకుంటారు. ఇవి భగవత్ చేసినటువంటి తాజా వ్యాఖ్యలు. అంటే మోడీకి చెంపపెట్టులా అయింది అని కూడా ఖచ్చితంగా ఇది చాలామంది ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఆరంభంలో ఆర్ఎస్ఎస్ మూలాల నుండి మోదీ ఎదిగి వచ్చినా అధికారంలోకి ఏకపక్షంగా స్థిరపడినప్పుడు ఖచ్చితంగా బీజేపీని ఆర్ఎస్ఎస్ ఛాయ పడకుండా బలమైనటువంటి స్వేచ్ఛాయుత పాలన కొనసాగించారు. గతంలో వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి మొదలైనటువంటి అగ్రశ్రేణి నాయకులు రాజకీయంగా ఎన్నో ఉన్నత పదవులు అనుభవించిన ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు, ఆర్ఎస్ఎస్ నాయకత్వానికి కూడా కొంత విధేయతగా ప్రకటించారు. కానీ ఇవాళ మోడీ విషయం మాత్రం కొంత భిన్నంగా కనిపిస్తుంది. పార్టీ కార్యకలాపాల్లోనూ ప్రభుత్వ నిర్వహణలో కూడా సంఘ్ పరివారం సూచనలు కానీ సలహాలు కానీ స్వీకరిస్తూ వాళ్ళందరూ కూడా పాలన సాగించారు. కానీ మోదీ మాత్రం వీరికి భిన్నంగా తనదైనటువంటి ముద్రతోటే పాలన సాగించారు. ఒకవైపు అనాదిగా ఆర్ఎస్ఎస్ ఏ లక్ష్యాలను ఆశయాలను కలిగి ఉందో వాటిని క్రమంగా ఒకటొకటి తర్వాత ఒకటిగా ఆచరణ సాధ్యం చేస్తూ మోదీ తనదైనటువంటి స్వీయ శైలిలో ముందుకు సాగారని చెప్పుకోవాలి. ఈ సమయంలో ఆర్ఎస్ఎస్ కూడా మోడీ శైలిని బాహాటంగానే విమర్శించలేదు, పైగా హర్షించింది కూడా. కానీ మూడోసారి తిరిగి బీజేపీని అధికారంలోకి తీసుకురాగలననే అతి విశ్వాసాన్ని ఖచ్చితంగా ప్రకటించి మోదీ ఏకపక్ష నిర్ణయాలతో ముందుకు సాగటాన్ని ఆర్ఎస్ఎస్ జీర్ణించుకోలేకపోతుంది. పైగా మోదీ కేబినెట్ మినిస్టర్లు అందరూ కూడా కొందరు ఆర్ఎస్ఎస్తో బీజేపీకి సంబంధం లేదని, ఈ రెండు ఒకదానికొకటి సంబంధం లేకుండా స్వతంత్రంగా వాటి వాటి విధుల్లో పనిచేస్తాయని కూడా వ్యాఖ్యానించారు. అంతే, ఇక బీజేపీ ఆర్ఎస్ఎస్పై ఆధారపడి సంప్రదింపులు జరుపుతూ నిర్ణయాలను తీసుకోదని, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటూ పాలన చేస్తుందనే అర్థంలోనే వారందరూ కూడా మాట్లాడారు. సో ఇప్పుడు మంత్రుల మాటలు, బీజేపీ జాతీయ నాయకుడిగా ఉన్నటువంటి నడ్డా మాటలు ఆర్ఎస్ఎస్ను తీవ్రంగా నొప్పించే, కలత చెందే విషయంలాగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అయితే మోదీ ఏకపక్ష నిర్ణయాలు, బహిరంగంగా ఎన్నికల సభలు చేసినటువంటి ఉపన్యాసాలు ఖచ్చితంగా భగవత్ని కూడా బాధించాయని చెప్పుకోవాలి, మోహన్ భగవత్ని. అయితే మూడోసారి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ కార్యకర్తల ప్రమేయం లేకుండానే బీజేపీ ఒంటరిగా స్వశక్తిపై ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగింది. కానీ ఎన్నికల ఫలితాలు ఆశించినట్లుగా రాకపోవడంతో మోదీ ప్రభుత్వం నితీష్ కుమార్, Chandrababu మద్దతుతోటే ఇవాళ ప్రభుత్వాన్ని నడపవలసి రావడంతో ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ నాయకులకు మోదీ పైన, బీజేపీ పైన పరోక్షంగా వ్యంగ్యంగా వ్యాఖ్యానించడానికి కూడా అవకాశం లభించిందని చెప్పాలి. ఇక ఆర్ఎస్ఎస్ అధికార పత్రిక పాంచజన్యలో కూడా మోడీ ఒంటెద్దు పోకడలపై సూటిపోటి మాటలు చెప్తూనే వ్యాసాలు వెలువడుతూ ఉన్నాయి. గతంలో పూణేలో ఆర్ఎస్ఎస్ నూతన కార్యకర్తల శిక్షణా శిబిరంలో మాట్లాడుతూ కూడా భగవత్ కొంత ములుకుల్లాంటి పలుకులతోటే ఖచ్చితంగా బీజేపీ అగ్రనాయకత్వం వారి వ్యవహార శైలిపైన కూడా సునిశిత విమర్శలు చేశారు. కానీ ఇప్పుడు రెండోసారి మోదీ వ్యక్తిగతంగా ఇంటర్వ్యూలో కూడా తన గురించి తాను బయలాజికల్గా అని తన తల్లికి జన్మించిన స్వయంగా భగవంతునితో ప్రతినిధిగా కొంత మహత్కార్యాలు చేయడానికి భూమి మీదకి అవతరించినట్టుగా చెప్పుకొస్తున్నటువంటి ఈ మాటలను వ్యంగ్యంగా కొంత అపహాస్యం చేస్తూ భగవత్ పరోక్షంగా మోదీపై వ్యాఖ్యానాలు కొంత గుప్పించారని కూడా Congress పార్టీ నాయకులు, దేశ ప్రజలందరూ కూడా ఇవాళ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఇట్లాంటి సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ చేసినటువంటి వ్యాఖ్యలు మరోసారి చర్చనీయాంశాలుగా మారాయి, పెద్ద ఎత్తున వార్తల్లో నిలిచాయి. మరోవైపు జార్ఖండ్లోని బిగ్నాపూర్లో ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూడా ఆశకు అంతులేదు, మనిషి ఇంకా ఇంకా కోరుకుంటాడు, కొందరు సూపర్ మ్యాన్ అవ్వాలనుకుంటారు, అక్కడితో ఆగిపోరు, భగవంతుడిగా మారాలని కోరుకుంటారు, కానీ భగవంతుడు తనను తాను సర్వాంతర్యామిగా చెప్తాడు, ఈ విశ్వ రూపుడిని మించింది ఇంకా ఏదైనా ఉంది అనేది ఎవరికీ తెలియదు, కార్యకర్తలు కూడా దీనిని అర్థం చేసుకోవాలంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. అయితే భగవత్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రధాని మోదీని ఉద్దేశించినవేనంటూ కూడా Congress పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇటీవల లోక్సభ ఎన్నికల ర్యాలీలో మోదీ మాట్లాడుతూ కూడా మా అమ్మ చనిపోయిన తర్వాత నేను దైవాంశ సంభూతుడని కూడా నాకు అనిపించింది, నాకు ఈ శక్తులను భగవంతుడే అందించాడు, నేను ఆ దేవుడి దూతనే తప్ప మరొకటి కాదు అంటూ కూడా ఆయన ఎన్నికల ప్రచార సందర్భంలో చెప్పినటువంటి మాట. దీన్ని ఉద్దేశించి ఖచ్చితంగా భగవత్ వ్యాఖ్యానించినట్లు. సో లోక్ కళ్యాణ్ మార్గ్ లక్ష్యంగా జార్ఖండ్ నుంచి నాగ్పూర్ పేల్చినటువంటి తాజా అగ్ని క్షిపణి గురించినటువంటి వార్త స్వయం ప్రకటిత మానవాతీత ప్రధానమంత్రికి తెలిసే ఉంటుంది అని కూడా తాజాగా జైరాం రమేష్ కూడా ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య ఉన్నటువంటి రిఫ్ట్ ఏదైతే ఉందో అది ఇప్పట్లో చల్లారలేదు. పెద్ద ఎత్తున ఇవాళ మోదీ టార్గెట్గా ఆర్ఎస్ఎస్ చెలరేగుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు మోదీ కూడా అతి విశ్వాసంతో కొంత ముందుకెళ్లాడు, పెద్ద ఎత్తున ఇవాళ విమర్శల పాలవుతున్నటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి కూడా టైం కలిసి రావట్లేదు మోడీకి, భవిష్యత్తులో మరింత కష్టకాలం రాబోతున్న ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా మోదీ 3.0 పైన, ఆర్ఎస్ఎస్ బీజేపీ పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.